Morning beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు చిన్న మినీ వ్లాగ్ అండి. ఏంటంటే ఈరోజు మీరు తమిళ చూసే ఉంటారు, వెడ్డింగ్ యానివర్సరీ అనమాట. March four two thousand ఈరోజు వెడ్డింగ్ డే. ఈరోజు స్పెషల్ ఏం చేశాను, ఈరోజు ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగ్ లెగిసి స్నానాలన్నీ చేసేసి పూజ చేసేసి గుడికైతే వెళ్ళట్లేదండి, ఎందుకంటే డ్యూటీ ఉంది కాబట్టి మరి గుడికైతే వెళ్ళట్లేదనమాట. ప్రతి సంవత్సరం యానివర్సరీకి ఎక్కడికో ఒక ట్రిప్ వేయడం లేకపోతే ఏదో గుడికి వెళ్ళడం అలవాటు, కానీ ఈసారి డ్యూటీ అవ్వడం వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. అంతే, ఇంకేమీ లేదు. తర్వాత వేరే ఎప్పుడైనా చూసుకుని బయటకు వెళ్దామనేసి అయితే అనుకున్నాము. ఈరోజు మార్నింగ్ లేచి స్నానాలు చేసేసి దేవుడికి పూజ చేసేసి పాయసం నైవేద్యం పెట్టేసి మళ్ళీ పాయసం చేశానమాట. ఇంకా ఖీర్ మిక్స్తో అయితే పాయసం అయితే చేశాను. ఇంకా బిర్యానీ, చికెన్ బిర్యానీ చేయాలి. బిర్యానీ చేస్తాను, పేస్ట్ తీసుకొచ్చాను, చూపిస్తాను. ఇదిగోండి, ఈ పేస్ట్ యూజ్ చేసి చికెన్ బిర్యానీ అయితే చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అందరూ కూడా విష్ చేస్తారనుకుంటున్నాను. ఎక్కువ లెంత్ అయితే లేదు. ఏమి ఈరోజు చిన్న గిఫ్ట్ అయితే అంటే ఏం తీసుకున్నాను ఏంటి అనేది మీకు చూపిస్తాను. నాకైతే చిన్నదైనా చాలా పెద్ద విలువైంది అని అనుకుంటాను. ఏదైనా సరే ఫస్ట్ టైం నా కోసమని నేను ఒకటి తీసుకున్నాను ఇన్ని సంవత్సరాలకి. అది ఏదైనా కానివ్వండి, అంటే డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఎప్పుడూ ఒకసారి తీసుకునేదాన్ని, కాకపోతే తీసుకుని వేసుకునేది ఏమీ లేదు కాబట్టి చిన్న ఆర్నమెంట్ అయితే తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఎలా ఉంటుంది ఏంటి చూపిస్తాను. వీడియోని కంటిన్యూ చూస్తుండండి. వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకేం తినలేదనమాట. ఇప్పుడైతే తింటాము, తినేసి బిర్యానీ అయితే చేస్తాము. కేక్ కట్ చేస్తామో లేదో తెలియదు, ఎందుకంటే డ్యూటీ నుండి వచ్చేటప్పటికి లేట్ అయిపోద్ది కాబట్టి తీసుకు ఇప్పుడు తీసుకొని వస్తే నైట్ టెన్ ఓ క్లాక్ అయితే కట్ చేయాలి. ఏమో ఇంకా తెలియదు. ఒకవేళ కట్ చేస్తే ఆ వీడియో కూడా పెడతాను, ఇందులో యాడ్ చేస్తాను. ఓకేనా? ఈరోజు మా ఆయన ఫస్ట్ టైం ఇలా నా కోసం అలా గిఫ్ట్ తీసుకున్నాను.
డాడీ సెల్ఫ్ ఇస్తానా? డాడీ సెల్ఫ్ ఇస్తానా?
చూడు కవర్ ఇది, కవర్లో తీసేసి అందులో వేసేస్తున్నారు. నేను బ్రాస్లెట్ అని బ్లాక్ కవర్ కట్టుకున్నాను. ఇప్పటికైతే నాకు బ్రాస్లెట్ వస్తుంది. ఇది కట్ చేసేస్తావా? కట్ చేయక్కర్లేదు, వచ్చేస్తుంది ఇది. ఇలా లాగితే ఇలా లాగితే వచ్చేస్తుంది. మరి ఇందుకే ఫినిష్ ఉంది.
అదే
ఇప్పుడైనా ఇది అందులో పెట్టాలి, పట్టు కదా. పరస్ చూస్తే ఎంత పెద్దగా ఉన్నది, దాంట్లో మాత్రం చూస్తే చిన్నగా ఉన్నది, అందులో సగం కూడా కనిపించింది. దగ్గర చూపిస్తాను తర్వాత. అందరూ గోల్డ్ అనుకుంటారు.
ఇంకా
జాగ్రత్త, దీని గాజులు లేకపోతేనే బాగుంటుంది. బాగుందా? ఫస్ట్ టైం ఇలాంటి ఆర్నమెంట్ అనేది ఒక్కటి కొనమని ఫస్ట్ టైం నా లైఫ్లో ఎనిమిది సంవత్సరాలకి ఇప్పుడు నాకు మా ఆయన అయితే కొనేసి ఇచ్చారు. బాగుందా లేదా కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ ఏది వేసుకున్నా వాచ్ కట్టుకున్నా సరే నేను బ్యాంగిల్స్ అయితే కంపల్సరీగా వేసుకుంటాను. ఒక చిన్నదైనా వేసుకుంటాను. కానీ బ్రాస్లెట్కి వాచ్ కట్టుకునేటప్పుడు బ్యాంగిల్స్ లేకపోతేనే బాగుంటుంది. కాకపోతే నేనైతే కంపల్సరీగా బ్యాంగిల్ అయితే వేసుకుంటాను గాజులు. చూసారా? నేను మా చిన్న మా పెద్దోడు అక్కడ మొబైల్లో టామ్ అండ్ జెర్రీ చూసుకుంటున్నాడు. లాగేస్తాడంటే స్టాండ్ చూస్తున్నాడు. ఎందుకంటే కింద పడేసి ఉంటాడు, మొబైల్ కూడా కింద పడిపోయింది, లాగేస్తాడు. పర్స్ చూసారా ఎంత పెద్దది ఇచ్చారు. ఆ వీడియో తీయలేదు, అక్కడికి వెళ్ళి తీసుకుంది ఎందుకులే అనేసి. ఇప్పుడైతే ఇంకా వంట చేయలేదు, వంట చేస్తాను. చేసేసి భోజనం చేసి డ్యూటీకి వెళ్తాను. నైట్ అయితే కేక్ తెస్తే కేక్ కట్ చేస్తాను, ఆ వీడియో కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు పేస్ట్తో చికెన్ బిర్యానీ ఎలా చేస్తాను అనేది చూపిస్తాను మీకు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూసి మాట్లాడు.
ఎవరు నాకనే అక్కడ చూస్తే నాకు కెమెరా కెమెరా కనిపిస్తుంది, నేను కనిపించను కదా.
కనిపించదు కాకపోతే అంత
ఇప్పుడు బిర్యానీ ప్రిపరేషన్ చూపించేస్తాను చాలా సింపుల్గా, ఓకేనా? తినేసాము, భోజనం చేస్తే అన్నీ తోమేశాను. ఇంకా చికెన్ బిర్యానీ చేయాలి. ఇంకా చికెన్ కర్రీ చేయాలా బిర్యానీ చేయాలని కొంచెం కన్ఫ్యూజ్లో ఉంది. చెప్పటికి గుర్తుంటాను నాకైతే పెట్టి చూపిస్తాను.
E E E
మా పెద్దోడు ఆడుకుంటున్నాడు, మా చిన్నోడు పడుకున్నాడు. కానీ చదువుతున్నావా? మా పెద్దోడు అంటే చదువుతున్నాడు.
S E V E N seven
ఈరోజు అయితే ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. అదే కొంచెం ఇంకోటి ఏంటంటే కొంచెం డిస్టర్బెన్స్ కూడా అయ్యింది. మా చెల్లికి బాగాలేదంట, అదొకటి మైండ్లో రన్ అవుతుంది. అంటే హ్యాపీనెస్లో కూడా అదొక చిన్న వెళ్తులాగా అనిపించింది నాకైతే. మా చెల్లికి బాగాలేదు కొంచెం, అందుకే కొంచెం అప్సెట్ అయితే అయిపోయాను అనమాట. అంటే ఫస్ట్ మీకు వీడియోలో చెప్పలేదు కదా ఫస్ట్, అప్పుడు నాకు తెలియలేదు.
E I E I G E I G
తర్వాత ఫోన్ చేస్తే చెప్పారనమాట బాగాలేదు నైట్ అనేసి. అందుకనేసి కొంచెం మనసు అయితే డిస్టర్బెన్స్గా ఉంది, అంతే ఇంకేం లేదు. ఇంకా వచ్చేసి రైస్ పెట్టాలా, చికెన్ అంటే బిర్యానీ చికెన్ బిర్యానీ చేయాలా, చికెన్ కర్రీ చేయాలా అనేది నేనైతే చికెన్ బిర్యానీ చేస్తాను అంటున్నాను. మా ఆయన అయితే చికెన్ biryani వద్దు, చికెన్ కర్రీ చేసి రైస్ చేసి అని చెప్పారు.
eight nine.
ఏం చేస్తాను అనేది మీకు చూపిస్తాను, ఓకేనా? చేస్తాను, రెడీ అయ్యానా? మా చిన్నోడు అవతారం చూడండి ఎలా ఉన్నాడు. అవి ఉన్నాయి కదా డెకరేషన్ చేసినవన్నీ కూడా లాగేసి పీకేసి మొత్తం చేసేసాడు చూడండి. ఇంకోటి ఇలా ఇలా ఉన్నాడు అనమాట. వదులు నవ్వుతున్నాడు, వదులు అంటే అంత గట్టి పట్టుకున్నాడు పిడికిలతో చూడండి, చాలా గట్టి పట్టుకున్నాడు, వదలట్లేదు. అదంతా తెగిపోయి తెగిపోయి అయితే పడిపోతుంది. ఇంక వంట చేయలేదు, టైం అయితే పన్నెండు అయిపోయింది. డ్యూటీకి వెళ్తారు ఒంటి గంట కల్లా తినేసి ఓన్లీ బిర్యానీ చేస్తాను, టైం అయిపోయింది కదా, మనకి ఏం చేయను, చికెన్ బిర్యానీ చేసేసి ఉల్లి చట్నీతోనే తినేస్తాను, ఓకేనా? ఆ ప్రిపరేషన్ ఏంటి అనేది చూపిస్తాను. నేను ఇంతకుముందు వేరే పేస్ట్ తీసుకొచ్చాను అనమాట. ఇంతకుముందు చాలా సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఈ పేస్ట్ అయితే తీసుకొచ్చాను అనమాట. కనిపించింది ఫార్టీ ఫోర్ రూపీస్ అనేసి తీసుకున్నాను. ఇది వేసేసి చికెన్ వేసేసి బిర్యానీ చేసేస్తాను. ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను, ఎలా చేయాలనేది ఇప్పుడు ప్రిపరేషన్ అయితే చూపించేస్తాను. టైం అయిపోయింది, తొందర తొందరగా అయితే చేసేస్తాను. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ వేసి ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసాను. అన్ని దాని మీద రాసింది ఏమేమి వేయాలి ఏంటి అనేసి. దీంట్లో కూడా టమాటా కూడా యాడ్ చేయాలంట. టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇది బాగా వేగిపోయిన తర్వాత టమాటా వేసుకుంటాను. మన సైడ్ బిర్యానీ అంటే తప్పకుండా బాస్మతి రైసే యూజ్ చేస్తారు, కానీ ఇక్కడ బిర్యానీ అంటే జీరగ సాంబార్ చిన్న రైస్ తెలిసి ఉంటుంది, ఆ చిన్న రైస్ అయితే యూజ్ చేస్తారనమాట. తర్వాత ఆ ఆనియన్స్ వేగిపోయాక టమాటా వేసేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి తర్వాత చికెన్ వేసేసి కలిపేసి రైస్ అయితే వేసేస్తాను. ఆనియన్స్ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక టమాటా అయితే వేసుకుంటున్నాను. ఉంటుంది టమాటా ఇది వేగిపోయాయి కదా, ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం అనుకున్నది ఒకటి అయింది ఒకటి అనమాట. పేస్ట్ కాదండి, అది మసాలా అనమాట. మొత్తం కలిపిన మసాలా, బిర్యానీ మసాలా, చికెన్ బిర్యానీ మసాలా. నేను పేస్ట్ బిర్యానీ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా ఉంటుంది ఏంటో అని చూస్తాను. అంటే డైరెక్ట్గా చికెన్ అయితే వేసేసిన. ఇది చికెన్ కొంచెం దగ్గరికి అయిపోయింది. ఇప్పుడైతే ఆ మసాలా అయితే వేసేస్తాను. చూడండి, ఇది చికెన్ పేస్ట్ కాదండి, మసాలా నేను చూసుకోలేదు. ఇప్పుడు మసాలా వేసేస్తున్నాను. కారం ఇవన్నీ ఉంటాయి అనుకుంటా దీంట్లో. ఉప్పు వేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది వేసేటప్పటికి. నేనైతే సాల్ట్ వే సాల్ట్ అలాగే కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. వేసాను.
I
నేను ఈ మట్టి పాత్రలో బిర్యానీ వండితే నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇది ఫస్ట్ టైం అనమాట వండుతున్నాను మట్టి పాత్రలో. టేస్ట్ ఎలా ఉంటుంది అనేది మీకు చెప్తాను, బాగుంటుందా లేదా అనేసి.
eighteen nineteen.
Hot water అయితే వేసుకుంటున్నాను. ఒకటికి రెండు గ్లాసులు వాటర్ కదా, అదే కొలతతో నేను ఒకటిన్నర వేసాను కాబట్టి మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాను. సరిపోయింది సాల్ట్ అని. ఇప్పుడు మూత పెట్టేస్తాను.
గాలి బయటకు రాకుండా బాగా మూత పెట్టేస్తాను. ఇదిగోండి, ఫైనల్గా అయితే బిర్యానీ అయితే అయిపోయింది. వేడి వేడి బిర్యానీ, మట్టి పాత్రలో చికెన్ బిర్యానీ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ చెప్తాను. ఓకేనా? రెడీ అయిపోయింది బిర్యానీ. ఇంకా టైం అయిపోయింది, ఇప్పుడైతే భోజనం చేసేస్తాము. భోజనం అయితే చేసేసి అన్నీ అయితే తోమేశాను. మా చిన్నోడు కూడా పడుకోబెట్టించేసాను, వాడు పడుకున్నాడు అనమాట. కొంచెం ఎడిటింగ్ ఉంది, ఆ ఎడిటింగ్ పని చూసుకుంటాను. నైట్ కేక్ కట్ చేసినప్పుడు చిన్న పిక్ తీసి మీకు చూపిస్తాను. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.